ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. Welcome to my channel అమ్మ దీవెన శైలజ. నా పేరు శైలజ, మాది మహబూబ్ నగర్. మా మహబూబ్ నగర్లో పెద్ద శివాలయం అనే ప్రాచీనమైన శివాలయం ఉంది. ఈ గుడిని మామూలుగా వ్యవహార నామంలో పెద్ద శివాలయం, పెద్ద శివాలయం అని పిలుస్తారు. ఈ పెద్ద శివాలయం వచ్చేసి 400 సంవత్సరాల కిందట కట్టిన కట్టడం ఇది. గుడి ముందర రాగి చెట్టు, వేప చెట్టు కలగలిసి ఉంది. ఈ చెట్టుని మొక్కితే, దారబంధనం చేస్తే వివాహం కాలేని వాళ్ళకి వివాహం అవుతుందంట, పిల్లలు కాలేని వాళ్ళకి పిల్లలు అవుతారంట. మరియు గుడి లోపల వచ్చేసి స్వామి పేరు వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామి. శివయ్యేనండి, లింగమూర్తి. పెద్ద పానవట్టం మీద పెద్ద లింగాకారుడై ఉన్నాడు. పంచలోహంతో కూడిన నాగాదేవత ఉంది ఆయనకి. పైన గర్భగుడిలోన నాగబంధనం ఉంది. ఈ నాగబంధనానికి దర్శనం చేసుకుంటే మనకు ఉన్న రాహు, కేతు, కాలసర్ప, కుజదోషాలు తొలగిపోతాయి. ఏడేడు జన్మలకున్న పాపపుణ్యాలు తొలగిపోతాయి. ఇక్కడ అలాంటి నాగబంధనం ఉంది. ఈ శివలింగానికి దర్శనం చేసుకుని మనము ఇక్కడ ఇచ్చే నందిహారతి, పంచహారతి, నాగహారతి, ఏకాదశ హారతి, నక్షత్ర లేదా ఆకాశహారతి ఇస్తారు. ఇక్కడ గుడి లోపలికి పోకముందు వినాయకుడున్నాడు. వినాయకుడిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్దాం. ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని సాయంత్రము, ఉదయము సాయంత్రము మనం పఠిస్తే మనకు ఏడేడు జన్మాలకున్న పాపపుణ్యాలు తొలగిపోతాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలకు దర్శనం చేసుకోలేము మనము. చేసుకోలేని వాళ్ళము ఇలా ఏదైనా శివాలయానికి వెళ్ళి ఈ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని పఠించుకుంటే మనకు 7 జన్మాల నుంచి ఉన్న పాపపుణ్యాలు తొలగిపోతాయని పెద్దల ఉవాచ. అదేంటంటే, సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాంకాలం ఓంకారమమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణ్యాశంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారాం కృష్ణేశంచ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. అంటే దీని తాత్పర్యం ఏంటంటే, ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రాన్ని ఉదయము సాయంత్రము స్మరణ చేయగానే మనకు 7 జన్మలలో ఉన్న చేసిన పాపపుణ్యాలన్నీ తొలగిపోతాయి. వచ్చే జన్మలో మనం పుణ్యాత్ములమై చరితాత్ములమై పుడతామని ఈ శివుడి యొక్క ఉవాచ. శివుడు ఆదిశంకరుడు, భోలాశంకరుడు, బోలా శంకరుడు మరి భస్మం పూసుకొని ఉంటాడు. ఈ శివుణ్ణి శివ అనగానే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఇది మనము కానీ నేను కానీ చెప్పట్లేదు, పెద్దవాళ్ళు ఆల్రెడీ చెప్తారు, మనకు తెలిసిన విషయమే. ఇక్కడ సర్వదేవతలు అలంకృతమై ఉన్నారు. ఆంజనేయ స్వామి ఉన్నారు, అమ్మవారు పార్వతీదేవి ఉన్నారు, అయ్యప్ప స్వామి ఉన్నారు. మరియు గుడి బయట నాగదేవతలు కొలువై ఉన్నారు. గుడి లోపల కూడా నాగదేవతలు కొలువై ఉన్నారు. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పొచ్చే విషయం ఏంటంటే నాగబంధనం ఉంది. మనం ఎక్కడో శ్రీకాళహస్తికి వెళ్తాము, అంత దూరం వెళ్ళొద్దని నా అభిప్రాయం. ఇక్కడ నాగబంధనం ఉంది. గర్భగుడిలోన పై వైపున చూస్తే మనకు రాహుకేతు కాలసర్ప కుజదోషాలు వెళ్ళిపోతాయి, హరించుకుపోతాయి. సోమవారం విశేష పూజలు అందుకుంటాడు ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు. ప్రతి మంగళవారం సాయంత్రము లలితా సహస్రనామాలు చదువుతారు ఇక్కడ. మేమైతే తరచుగా వీలైనప్పుడల్లా స్వామి గుర్తుకు రాగానే నేనైతే వాకింగ్ ద్వారా వెళ్ళిపోతాను. నేనేం నమ్ముతానంటే స్వామి కార్యం స్వకార్యం అంటే, స్వామి కార్యం అంటే గుడి దర్శనం అన్నట్టు, శివుని దర్శనం అవుతుంది, ప్లస్ నాకు వాకింగ్ అవుతుంది, నా ఆరోగ్యం కుదుట పడుతుంది. వాకింగ్ చేస్తే కొద్దిగా కాళ్ళ నొప్పులు అవి ఇవి తగ్గిపోయి శరీరం అల్కాగా ఉంటుంది అన్నట్లు. ఇక్కడ చిన్న అయ్యగారు, నేను వీడియో తీస్తానన్న అయ్యగారు అంటే నవ్వుతూ నవ్వుతూ మళ్ళీ సర్దుకొని కూర్చున్నాడు అన్నట్టు. చిన్న స్వామి, జంగం స్వామి ఇక్కడ, జంగమయ్య. ఇలా దర్శనం చేసుకుంటూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ, చూసి హాయ్ ఆంటీ అని పలకరించారు. వీడియో తీస్తున్నారా ఆంటీ అంటే అవునమ్మా అని చెప్పాను. ఇక్కడ నవగ్రహాలు చూడండి మీరు. వీళ్ళే నా సబ్స్క్రైబర్స్. అయ్యగారు శివయ్య దర్శనం, శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క దర్శనం. లింగేశ్వరుడికి పూజలు అర్చనలు అవన్నీ అందుతున్నాయా లేదా అన్నట్లు చూసే విధంగా ఉన్న బసవేశ్వరుడు ఎదురుగా. ఇదిగోండి మా పిల్లలు, నాతో పాటు మా పిల్లలు గుడికొచ్చి నాతో పాటు పూజ చేసుకొని వాకింగ్ చేసుకొని వస్తున్నారు. పాపం సమ్మర్ హాలిడేస్ ఉన్నందుకు వస్తున్నారు. చూసేయండి మీరు కూడా.
ఏమో ఆ దేవుడు కరుణించి నాకు ఇలా వీడియో తీయాలనిపించి చేపించాడేమో అని అనుకుంటున్నాను. నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ వీడియోని మీకు అందిస్తున్నందుకు నా ఛానల్ ద్వారా. నా ఛానల్ అమ్మ దీవెన శైలజను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధ్వజస్తంభం ఇక్కడ. మేము సాయంత్రం, సోమవారం సాయంత్రం వెళ్ళామండి.